హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీకు గూగుల్ మ్యాప్ కావాలనుకుంటే మాత్రం గూగుల్ మ్యాప్ లోకి వచ్చేసి M&M cars అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, ఇది యూపీ కార్ అండి. ఖమ్మంలో మా M&M cars లో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు కానీ అలాగే కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దామండి. ఫ్రెండ్స్, ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కార్ Mahindra XUV 500 W8 variant అండి. Mahindra XUV 500 W8 top end variant అండి. ఫ్రెండ్స్, 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి అయితే మారింది. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. 2015లో కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. ఇంతవరకు బయటకు అయితే తీయలేదు. 100కి 100% అయితే ఉంది. టూల్ కిట్ కున్న కవర్స్ కూడా తీయలేదు, అది కూడా మీకైతే చూపిస్తానండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఈ కారుకి మీకు ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. దాదాపుగా యాక్సెసరీస్ ఈ కారుకి 30 నుంచి 40 వేల రూపాయల యాక్సెసరీస్ అయితే ఉన్నాయండి. మీరు ఒక సెకండ్ హ్యాండ్ కారు కొన్న తర్వాత ఇవన్నీ క్రోమ్ ఫిట్టింగ్స్ కానీ, వెనకాల బంపర్ కానీ, ఫుట్ బోర్డ్ కానీ ఇవైతే రావండి. ఇవి కారుతో కారు ఓనర్ గారు వేపించుకున్నాయి. ఒకవేళ మీరు వేపించుకోవాలనుకుంటే మాత్రం 30 నుంచి 40,000 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. అవి కూడా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఫుట్ బోర్డ్ అయితే ఉందండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 16 నుంచి 18 పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చింది. లోకల్లో చూసుకున్నట్లయితే ఒక 13 నుంచి 14 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి సింగిల్ కీ అయితే ఉందండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఒక్కొక్క ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 70,000. మామూలుగా 50,000 రూపాయలు వేసుకున్నా సరే 4 లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా వెనకాల బంపర్ కూడా, స్టీల్ బంపర్ కూడా అయితే ఈ కార్కి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఈ కార్కి స్క్రీన్ అయితే ఉందండి. మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ లో నావిగేషన్ కూడా ఇందులో అయితే వచ్చిందండి. అలాగే ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్ కి ఎంత మైలేజ్, ఎంత లాంగ్ వెళ్ళిద్ది అనేది కూడా, ఎన్ని కిలోమీటర్లు వెళ్ళిద్ది అనేది కూడా చూపించిద్దండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి ఫ్రెండ్స్. ఇక కారు బాడీ విషయానికి వస్తే friends, electrically adjustable and auto foldable side indicators తో మిరర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల అయితే టచ్ అప్లు అయితే పడ్డాయండి. అదైతే కామన్ అండి. గీతలు పడితే ఇండియాలో ఏ కారుకైనా సరే టచ్ అప్ అనేది కామన్. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D, left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 100కి 100% ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి పెట్టుబడి పెట్టేది కూడా లేదు. కేవలం తీసుకొని నడుపుకోవడమే. ఏమి పెట్టుబడులు అయితే ఈ కార్కి అయితే లేవండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2024 అంటే ఈ సంవత్సరం 9వ నెల దాకా 6,40,000 రూపాయలు ఐడి వాల్యూ ఈ కార్కి అయితే ఉందండి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,80,000 రూపాయలుగా ఈ కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఖమ్మంలో అయితే ఉంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,85,000 రూపాయలు, 6,80,000 రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా అన్నయ్య బాబీ కానీ, హఫీజ్ కానీ, మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అనేది మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra XUV 500 W8 top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయానికి వస్తే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. కొత్త టైర్లు అయితే ఉన్నాయండి. టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎంఆర్ఎఫ్ టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయి సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే టైర్స్ విషయానికి వస్తే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే మీకు దాదాపుగా 15,000 రూపాయలు, 10,000 నుంచి 15,000 రూపాయల ఫుట్ బోర్డులు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంటీరియర్ లోకి ఒకసారి ఎంటర్ అయినట్లయితే కీ ఏది దీన్ని నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 2015లో వచ్చినటువంటి లేబుల్స్ మొత్తం కూడా అలానే ఉన్నాయండి, చూడొచ్చు. 2015లో వచ్చినటువంటి లేబుల్స్ కూడా ఇంతవరకు అంతే ఉన్నాయి, చినగడం కూడా చిరగలేదు, మొత్తం కూడా చూడొచ్చు. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి, హెవీ హారన్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, టాప్ ఎండ్ variant కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే కరెక్ట్ గా 72,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. అలాగే క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూడొచ్చు మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది. 1 నుంచి 6 దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్ లో 8 air bags with ABS, anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా అయితే కానొస్తుంది, చూడొచ్చండి.
రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా అయితే కానొస్తుందండి. అలాగే డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా బాగుంది. అలాగే 100కి 70 నుంచి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే సన్ గ్లాస్ హోల్డర్స్ కానీ, అలాగే రూఫ్ లైట్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి రూఫ్ చూడొచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉందండి. థర్డ్ రో సీట్లు చూసుకున్నట్లయితే 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మీరు ఒకవేళ బూట్ స్పేస్ అనేది పెంచుకోవాలనుకుంటే మాత్రం సీట్ కవర్స్ ని, సీట్స్ ని ఫోల్డ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు బూట్ స్పేస్ అనేది పెరుగుతూ ఉంటది. అలాగే చూడొచ్చండి, బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒక్కసారి టూల్ కిట్ అనేది చూడొచ్చు. ఇంతవరకు ఓపెన్ చేయలేదు. 2015 నుంచి కూడా బయటికి తీయలేదు. 2015లో కార్తో వచ్చినటువంటి టూల్ కిట్ కున్న కవర్స్ కూడా అంతే అయితే ఉన్నాయండి. ఒకసారి స్టెప్నీ టైర్ చూడొచ్చండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు బయటికి కూడా తీయలేదు. సీల్ టైర్ అలాగే అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. చూడొచ్చు, మొత్తం కూడా కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కూడా ఎక్కడికక్కడ కంపెనీ లేబుల్స్ అయితే ఉన్నాయి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. చాలా అంటే చాలా చక్కగా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్సలేటర్ ఒకసారి ఒకసారి ఓకే, ఇంజన్ ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2015 Mahindra XUV 500 W8 top end variant, 8 air bags car అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కారు, 72,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కీ సింగిల్ కీ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 6,40,000 రూపాయలు. ఈ కారు కాస్ట్ 6,80,000 రూపాయలు చెప్తున్నాము. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.